అమ్మా వసు, ఆ మొబైల్ కొంచెం రీఛార్జ్ చేయమ్మా.
సరేమా. యక్షిత్, మమ్మీ రీఛార్జ్ చేయమంది, కానీ 28 డేస్ ఉన్నాయి, ఇయర్లీ ప్లాన్స్ ఉన్నాయి, కానీ 30 డేస్ ఎక్కడ నాకు కనిపించట్లేదు. ఎందుకని? నువ్వు ఒకసారి చూడు.
అదా, అది బిజినెస్ ట్రిక్ వసు.
బిజినెస్ ట్రిక్? అదేం ట్రిక్?
అది చాలా simple trick Vasu. Network companies revenue generate చేసుకోవడానికి ఆడే పెద్ద గేమ్ అది. మనందరికీ తెలుసు కదా ఒక మంత్లో ఎన్ని డేస్ ఉంటాయో. అదే వచ్చి 30 డేస్ కదా. రెవెన్యూ జనరేట్ చేయడానికి నెట్వర్క్ కంపెనీస్ మాత్రం 28 డేసే ఎందుకు ఇస్తుందంటే, ఆ 2 డేస్ వదిలేస్తే ఆ 2 డేస్ 12 మంత్స్లో అంతా యాడప్ చేస్తే, క్యాలిక్యులేట్ చేస్తే ఎంత వస్తుంది? ఒక 30 డేస్ అలా వస్తుంది ఎక్స్ట్రాగా. కాబట్టి మన అందరికీ 12 మంత్స్ ఉంటే నెట్వర్క్ కంపెనీస్ మాత్రం 13 మంత్స్ రెవెన్యూ ఉంటుంది. వాళ్ళకి 1 month extra revenue.
Network కంపెనీస్కి 1 మంత్ ఎక్స్ట్రా రెవెన్యూవా? అంటే మనకి 1 మంత్ లాసే కదా.
డబ్బులు ఎవరికి ఊరికనే రావు బస్సు.